Vishwakarma జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ లో మంత్రి పొన్నం ప్రభాకర్, జిల్లా collector Haimavathi, additional collector Garima Agarwal, CP Anuradha, BC సంక్షేమ శాఖ అధికారులు శ్రీ విశ్వకర్మ మహర్షి చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ విశ్వకర్మ మహర్షి మనకు కర్మయోగం, శిల్పకళ, నిర్మాణ శాస్త్రం, యాంత్రిక విజ్ఞానానికి ఆది పితామహుడిగా భావించబడతారని, ప్రతి శిల్పం, యంత్రం, సాంకేతిక పరిజ్ఞానం విశ్వకర్మతోనే మొదలైందన్నారు. విశ్వకర్మ మహర్షి నిర్మించిన అద్భుతాలు ఎన్నో మనం శృతి స్మృతి పురాణాల్లో చదువుతామని తెలిపారు. ఆయన ద్వారకా నగరాన్ని, ఇంద్రప్రస్థానాన్ని, లంకా నగరాన్ని, పుష్పక విమానాన్ని నిర్మించారని గ్రంథాలు తెలుపుతున్నాయని అన్నారు. ఇది ఆయన శిల్పకళా ప్రతిభకు నిదర్శనమని మంత్రి అన్నారు. కూలీలు, శిల్పులు, ఇంజనీర్లు, కార్మికులు, కార్మికారులు అందరూ ఈ రోజు తమ పనిముట్లు, యంత్రాలను పూజిస్తారని, ఎందుకంటే ఆ పరికరాలు మన జీవనోపాధికి, సమాజ అభివృద్ధికి మూలాధారమని అన్నారు. ఈ రోజు మనం కేవలం ఉత్సవం జరుపుకోవడమే కాకుండా విశ్వకర్మ మహర్షి బోధించిన శ్రమకు గౌరవం, కర్మకు ప్రాధాన్యం, నైపుణ్యానికి విలువ అనే సందేశాన్ని మన జీవితంలో ఆచరణలో పెట్టుకోవాలని సూచించారు. ప్రతి పని చిన్నది పెద్దది అని చూడకుండా కష్టపడి నిజాయితీతో పనిచేస్తేనే మన జీవితం సార్థకమవుతుందని హితవు పలికారు. అందువల్ల ఈ విశ్వకర్మ జయంతి సందర్భంగా మనమందరం శ్రమకు గౌరవం ఇవ్వాలని, నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని, సమాజ అభివృద్ధికి తోడ్పడాలని సంకల్పిద్దామని తెలిపారు. విశ్వకర్మ జయంతి బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నామని ఆయన చరిత్ర భవిష్యత్ తరాలకే తెలవాలన్నారు.
జై విశ్వకర్మ. ఇప్పుడే గౌరవ జిల్లా కలెక్టర్ గారు చెప్పినట్టుగా విశ్వానికి ఒక భవిష్యత్ అంటే ఒక వ్యవస్థను చూపెట్టేటువంటి వాళ్ళు ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ మను అంటే కమ్మరి, మయ అంటే వడ్రంగి, శిల్పి అంటే శిల్పులు, కంసాలి అంటే బంగారం వెండి చేసేవాళ్ళు, అదే తృష్ణ అంటే రాగి కంచరి పనులు చేసేటువంటి వాళ్ళు. ఒక పేర పౌరాణిక నమ్మకాల ప్రకారం విశ్వకర్మ బ్రహ్మకుమారుడు, విశ్వానికి మొదటి శిల్పిగా పరిగణించబడ్డాడు. ఆయన పంచదేవతల్లో ఒకరిగా లెక్కించబడ్డాడు. ఈయననే దైవిక నిర్మాణాలకు ప్రభువు విశ్వకర్మ. అనేక అద్భుతమైన దైవిక నిర్మాణాలకు ప్రసిద్ధి చెందాడు. స్వర్ణలోకం, ఇంద్రపురి అమరావతి, పుష్పక విమానం, ద్వారక నగరి, ఇంద్రుని వజ్రం, శివుని త్రిశూలం, విష్ణువు సుదర్శన చక్రం, కుబేరుని పుష్పకరథం ఆయన కూడా నిర్మాణాలుగానే పరిగణించబడతాయి. ఈ విధంగా చరిత్రకు సంబంధించి ఎలా ఏదైనా నిర్మించాలన్నా, ఒక కళాత్మక రూపంగా తయారు కావాలన్నా, ఇలా మనం చర్యాలో ఉన్న పెయింటింగ్ లాంటి వాటిని తీసుకున్నా ఎక్కడ ఏమి ఒక చారిత్రాత్మకంగా తయారు చేయగలిగే శక్తి పంచకులాలకు సంబంధించిన విశ్వకర్మ ఆశీర్వచనంతో ఉంది. గతంలో చరిత్ర చెప్తా ఉంది, మనం ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇవన్నీ కూడా వారికి ఒక ఆదర్శంగా చరిత్రలో భవిష్యత్ తరానికి తెలిసే విధంగా ఉంటాయి. మనం అందరం కూడా ఇలా విశ్వకర్మలకు సంబంధించినటువంటి విషయానికి వస్తే విశ్వకర్మ చెప్పేటువంటి సూత్రాన్ని మనందరికీ పాటించగలిగినట్టయితే ఎవరికి జీవితాల్లో వైఫల్యాలు ఉన్నాయి. శ్రమకు గౌరవం ఇవ్వడం, కర్మకు ప్రాధాన్యత ఇవ్వడం, నైపుణ్యానికి విలువ ఇవ్వడం అనేటువంటి మూడు ప్రధాన అంశాలు ఉన్నట్టయితే తప్పకుండా అన్ని రంగాల్లో అందరు ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సందేశం ఆచరణలో పెట్టుకున్నట్టయితే తప్పకుండా ఆనాడు మన విశ్వకర్మ నగరాన్ని, ద్వారకా నగరాన్ని ఏ విధంగా అయితే ఇంద్రప్రస్థానాన్ని, లంకా నగరాన్ని, పుష్పక విమానాన్ని నిర్మించినటువంటి గ్రంథాలు చెప్తా ఉన్నాయో, రాబోయే కాలంలో ఈ మూడు అంశాలను శ్రమకు గౌరవం ఇవ్వడము, కర్మకు ప్రాధాన్యత ఇవ్వడము, నైపుణ్యానికి విలువనివ్వడం అనేటువంటి అంశాలు అన్నట్టయితే, అందుకే ఈరోజు ఆయన జయంతి సందర్భంగా కూలీలు, శిల్పులు, ఇంజనీర్లు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఈరోజు యంత్రాలకు పూజలు చేస్తారు. కారణం, యంత్రంతోటి అనేక రకాలుగా మనం మార్చేటువంటి ఒక ఈరోజు చూస్తా ఉన్నాం. సైంటిఫిక్గా టెక్నాలజీ ఏ విధంగా వస్తానో చూస్తా ఉన్నాం. చంద్రమండలానికి పోగలిగేటువంటి పరిస్థితి వచ్చినటువంటి సందర్భంలో ఆనాడు ఉన్నటువంటి సాంకేతిక లేకున్నా ఉన్నటువంటి చేతి ద్వారా వృత్తులు, కుల వృత్తుల ద్వారా ఒక అద్భుతమైనటువంటి ఖండాంతరాల్లో వ్యాప్తి చెందేటువంటి విధంగా అది నగల తయారీ కావచ్చు, శిల్పాలు కావచ్చు, ఇతరత్ర వడ్ర కట్టె చెక్కుళ్ళు కావచ్చు, డిజైన్ చూస్తే ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితులల్లా మనం రామప్ప దేవాలయం చూసినా, ఎక్కడ చూసినా, ఎందుకు అయినా వెయ్యి స్తంభాలు కూడా చూసినా ఇవన్నీ కూడా ఆనాటి యొక్క చరిత్ర, ఆనాటి యొక్క ప్రావీణ్యతకు నిదర్శనంగా భావిస్తూ ఈ సందర్భంగా మనందరిపైన ఆ విశ్వకర్ముని ఆశీర్వచనం, మనందరికీ మంచి బుద్ధి జ్ఞానం కలిగి ఇంకా ఈ పోటీ ప్రపంచంలో ముందుకు పోయేటువంటి విధంగా శక్తిని ప్రసాదించాలని మరొకసారి ప్రార్థిస్తూ వారికి ఈ సందర్భంగా పూజాపరమైనటువంటి నివాళులు వారిని ఈ సందర్భంగా జ్ఞాపకం చేసుకుంటూ విశ్వకర్మ జయంతి రాష్ట్ర వ్యాప్తంగా బీసీ వెల్ఫేర్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో telangana వ్యాప్తంగా జరుగుతూ ఉంది. అన్ని జిల్లాలు అధికారికంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క విశ్వకర్మ స్ఫూర్తి భవిష్యత్ తరానికి తెలవాలంటే ఇప్పుడు చెప్పినటువంటి శ్రమ పడేటువంటి విషయం కావచ్చు, గౌరవం ఇవ్వడం, మనకు సంబంధించినటువంటి ఆలోచన విధానానికి గౌరవం ఇవ్వడం విధంగా ముందుకు పోయేటువంటి ప్రయత్నం జరగాలని కోరుతూ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి సిద్దిపేట జిల్లా ప్రముఖులకు, అధికారులకు మరొక్కసారి ఇటు ప్రజాపాలన దినోత్సవం, ఇటు విశ్వకర్మకు సంబంధించినటువంటి ఇలా జయంతి సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మనము పేరులోనే మనకు ఉందన్నమాట, విశ్వకర్మ అంటే విశ్వాన్ని సృష్టించే, విశ్వ బ్రహ్మ అంటే విశ్వాన్ని సృష్టించే శక్తి ఎవరికైతే ఉందో వారినే మనం విశ్వ బ్రహ్మ. బ్రహ్మ అంటే సృష్టికారకుడు మనందరికీ తెలుసు. కాబట్టి విశ్వంలో అంటే మొట్టమొదటిసారిగా ఎవరైతే కనుక సృష్టి ప్రారంభించారో వారే బ్రహ్మ. సో పరాశక్తి, పరబ్రహ్మ, పరబ్రహ్మ స్వరూపం ఏదైతే కనుక మన హిందూ మైథాలజీ ప్రకారం మనం భావిస్తామో వారిని బ్రహ్మ అంటాం. కాబట్టి ఈ మనం ఏదైతే కనుక బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులని మనం చెప్పుకుంటామో వీరందరిని కూడా సృజించింది పరమాత్మ. ఆ పరమాత్మ ఒక సృష్టి చేయాలి అనుకున్నప్పుడు ఆయన విశ్వ బ్రహ్మగా మారాడు. ఆ విశ్వ బ్రహ్మగా మారిన వ్యక్తి దేవతలకి కావలసిన నగరాల్ని, దేవతలకు కావాల్సిన ఆయుధాల్ని, దేవతలకు కావాల్సిన నగరాల్ని అన్నింటిని కూడా నిర్మించారు. మనం చూసుకుంటాం, మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే మనకి పాండవులకి వాళ్ళకి మయసభ నిర్మించి ఇచ్చారు విశ్వకర్మనే. కాబట్టి అలాగనే దేవతలకి వజ్రాయుధాలను కానివ్వండి, వివిధ దేవతామూర్తులకు కావాల్సిన ఆ యుద్ధాల్లో వాళ్ళు విజయ సాధించడానికి వాళ్ళకి కావాల్సిన ఆయుధాలను కూడా ఆయన సృజించాడు. కాబట్టి ఏదైనా కొత్తగా సృష్టించే గుణం ఏదైతే ఉంటుందో అది ఆ విశ్వంలోంచి ఆ దేవత నుంచి స్వరూపం నుంచి తీసుకున్న వాళ్ళు అనమాట అర్థం. కాబట్టి ఆధునిక కాలంలో మనం కనుక భావిస్తే ఈ కాలంలో మనకి గతంలో అంటే మనకి ఈ ఆధునిక కాలం రాకముందులు అంటే ఏంటి, మనం ఇప్పుడు ఎంత యాంత్రిక యుగం కాకముందుల మనకి వ్యవసాయం చేయటానికి కావాల్సిన యంత్రాలను కానివ్వండి, మనం ధరించే ఆయుధాలను కానివ్వండి, మన ఇంటి నిర్మాణాలకు కావాల్సిన ప్రతి ఒక్క వస్తువుని సృజించి ఇచ్చిన వాళ్ళు మనకి విశ్వ బ్రాహ్మణులు అనమాట. కాబట్టి ఈ కాలంలో ఆధునికంగా వాళ్ళు విశ్వ బ్రాహ్మణులు అంటున్నాము. కుల పరంపరంగా వాళ్ళు సంప్రదాయాలను వాళ్ళు కొనసాగిస్తున్నారు. కానీ ఆధునిక కాలంలో సెల్ ఫోన్ సృష్టించిన వాళ్ళు, ఈ వస్తువులు సృష్టించిన వాళ్ళు, సమస్త వస్తువులు మనం ఏదైతే ఉపయోగించుకున్నాం వాళ్ళందరూ కూడా ఆ దేవుని యొక్క ఏమంటాము, ఆ దేవుని యొక్క వరఫలంతో అంటే వాళ్ళ యొక్క ఆ దేవుని యొక్క కరుణ వాళ్ళ యొక్క తీసుకుని ఆ శక్తిని తీసుకొని వాళ్ళు మనకి సృష్టించి ఇచ్చారనమాట. కాబట్టి ఈ కాలంలో మనకి ఆధునిక కాలంలో మనం వాడుకునే ప్రతి వస్తువును కూడా వాళ్ళు సృజించి తయారు చేసి మనకి సౌలభ్యం కోసం ఇస్తూ ఉన్నారు. కాబట్టి అందరు కూడా అలా సృష్టించిన వాళ్ళందరూ కూడా మనము ఆ విశ్వ యొక్క అనుగ్రహంతోనే సృష్టిస్తున్నారు. అది మామూలు వాళ్ళందరికీ కూడా సాధ్యం కాదు. కాబట్టి ఈ రోజు మనం ఆ పరాశక్తి ఎవరైతే పరమాత్మ ఎవరైతే ఉన్నారో వారి యొక్క జయంతి సందర్భంగా మనందరం కూడా వారిని స్మరించుకుందాము. ఒకసారి మనందరం కూడా వారి యొక్క మనకి అంటే మన వారి యొక్క గొప్పతనాన్ని సృజించడానికి చెప్పడానికి మనకు అంత శక్తి లేదు. కాబట్టి ఎందుకంటే ఆయన పరబ్రహ్మ స్వరూపము, వారిని ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటాము. ప్రతిసారి మనకు మన ఇల్లు నిర్మాణం చేసుకునేటప్పుడు వాడుకునే వస్తువులు కానీ వాడుకునే వాస్తు కానీ అన్ని కూడా ఆయన సృజించనీయే. కాబట్టి ఆ యొక్క ఆ విశ్వ యొక్క పరాశక్తిని ఒక్కసారి మళ్ళీ పరబ్రహ్మ స్వరూపాన్ని మనందరం కూడా మరొక్కసారి గుర్తు చేసుకొని వారి యొక్క మనం కృతజ్ఞతను తెలియజేసుకున్నాం. Thank you.